Hi friends, welcome back to our channel. ఈరోజు నేనేం చూపించబోతున్నానంటే మటన్ కర్రీ అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా నేను అర కేజీ మటన్ని తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇది వచ్చేసి నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. ఇప్పుడు మనం హాఫ్ కిలో మటన్ని మ్యారినేట్ చేసుకుందాం. దానికి ఏమేమి కావాలంటే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను అర కేజీ మటన్కి. ఇలా మొత్తం వేసుకోవాలి. తర్వాత అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. గడ్డ పెరుగు ఉంటే గడ్డ పెరుగు, పలచటి పెరుగు ఉంటే పలచటి పెరుగు, ఏదైనా ఓకే. ఇలా నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని మొత్తాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అన్ని పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, అలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో వన్ అవర్ పాటు ఉంచుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత అందులో పొడవుగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. పెద్ద ఆనియన్ అయితే ఒకటి, చిన్నవైతే రెండు. అలా ఆనియన్స్ మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. అలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో హాఫ్ అనేవి పక్కకి తీసి పెట్టుకోవాలి. హాఫ్ అనేవి గిన్నెలోనే ఉంచుకోవాలి. తర్వాత అదే గిన్నెలో చెక్క, లవంగం, యాలుక అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న మటన్ పీసెస్ని వేసుకోవాలి. నేను వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాను. హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. అందులో అలాగే చీలికలు కట్ చేసిన ఒక మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. అలా మొత్తాన్ని మిక్స్ చేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా కుక్ అవనివ్వాలి. అలా కుక్ చేసుకోవడం వల్ల మనకి వాటర్ అనేది అంతా బయటకు వస్తుంది. చూసారు కదా, వాటర్ అంతా బయటకు వచ్చింది. తర్వాత అందులో ముందుగా సిద్ధం చేసుకున్న ఆనియన్స్ అండ్ అలాగే ఒక టమాటా పేస్ట్ వేసుకోవాలి.
అలాగే అందులో ఒక half table spoon mutton masala కూడా వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అలా కుక్ అయిన తర్వాత అందులో మనం గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మటన్ మనకి లేటుగా కుక్ అవుతుంది కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి మటన్ అనేది చాలా బాగా కుక్ అయింది. అంతేనండి, చాలా సింపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and don't forget to subscribe Ravali S. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you, thanks for watching.